Hi friends, welcome to my channel. ఈరోజు నేను kfc చికెన్ చేస్తున్నా. అయితే లెగ్ పీసెస్ లాగా కొట్టుకోకుండా నార్మల్ పీసెస్ తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెనే తీసుకున్నాను. రెండు మూడు కారం వచ్చేసి మూడు వేసాను. పసుపు వన్ స్పూన్ వేసాను. ఉప్పు మీ రుచికి సరిపడా వేసుకోండి. తర్వాతకి లెమన్ పిండుకోండి. ఇంకా నిమ్మకాయ ఒక చెక్క పిండుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూను. గరం మసాలా కూడా వేసుకుందాం. గరం మసాలా ఒక పావు స్పూన్ మందం. ఆయిల్ కూడా కొంచెం వేసుకోండి, మంచిగా మిక్స్ అవుతుంది. ఆయిల్ కూడా కొంచెం అంతా ఒక స్పూన్ మందం వేసేసుకోండి. మళ్ళీ ఒకసారి ఒక చిన్న స్పూన్ మందం మిరియాల పొడి వేసుకోండి. ఇగోండి కార్న్ఫ్లవర్ కూడా తీసుకున్నాం కదా, అందులో కూడా మిరియాల పొడి, కారం ఒక స్పూను, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. చికెన్లో వేసుకున్నాం కాబట్టి చూసేసుకోండి. అది కార్న్ఫ్లవర్ అను బియ్యం పిండి కొంచెం.
ఒక నిమిషం.
చికెన్ని కలిపి ఉంచుకున్న దాన్ని ఒక twenty minutes half an hour పక్కా పెట్టి ఉంచుకోవాలి. ఇవి బ్రెడ్ మనం మిక్సీ చేసుకోవాలి. ఇదేం కార్న్ఫ్లవర్ అను బియ్యం పిండి. దీంట్లో కొంచెం కారం, ఉప్పు, పసుపు, మిరియాల పొడి వేసుకున్నాను. ఎగ్స్ టూ బాయిల్ చేసుకొని ఉంచుకున్నాను. బాయిల్ కాదండి, బీట్ చేసి ఉంచుకుంటున్నాను. ఇప్పుడు చికెన్ హాఫ్ అన్ అవర్ ఉంచుకున్నాగా, ఇప్పుడు చికెన్ ఇలా తీసేద్దాం. ఇగోండి దీంట్లో ఇలా ఇలా అనేసుకోండి మొత్తం మంచిగా. అనేసుకున్నాక ముక్క పట్టింది కదా, ఇప్పుడు మళ్ళీ దీంట్లో ఇలా ఇలా అనుకోండి. మళ్ళీ దీంట్లో అనేసేయండి. అనేసినాక మళ్ళీ దీంట్లో అనుకోండి. అనేసినాక ఇప్పుడు దీంట్లో అనండి. అన్నాక దీన్ని మంచిగా ఇలా పట్టుకొని ఇలా ఆయిల్లో వేసేయండి. ఇది ఇది అంటే మీకు అర్థం కాలేదేమో, ఇది కార్న్ఫ్లవర్ అను బియ్యపిండి, ఇదేమో ఎగ్. ఇది అన్నాక తర్వాతకి ఇది బ్రెడ్ ఇలా వేసేసుకొని ఇలా వేసుకోండి. ఆగోండి, అలా అవుతుంది.
సక్సెస్ఫుల్ అయినాయి మా ఈ kfc. ఇగోండి చూడండి, మంచిగా ఉన్నాయి టేస్టీగా. ఆల్రెడీ తింటున్నారు, చూపిస్తా. ఇగోండి తినేస్తున్నారు చూడండి.
అనమాట. కుటుంబాలతో పాటు పనిచేస్తుంది.
ఎలా ఉన్నాయి బావా?
వాడు కూడా బయటికి తీసుకుంటూ ఉంటాడు. జిమ్మి
అజ్జు ఎలా ఉంది
వాడిని ఓడిస్తాను, వాడిని ఓడి ఫైనల్కి వెళ్దాం. లేకుంటే మనం వచ్చి ఫారెస్ట్ లోపలికి అయితే అనమాట.
చెప్పు మరి, బాయ్ చెప్పు.
ఎప్పుడో ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఇది కట్టారు ఇది.
Bye bye. Please subscribe, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.